పాపిష్టి పనులు చేయడానికి అలవాటు పడిపోయినప్పుడు దేవుడు సంసోను ఏం చేశాడు చెప్పండి? వదిలేశాడు. పదే పదే పాపం చేసేవాడితో దేవుడు నివసించటం సాధ్యము కాదు, వదిలేస్తాడు. సౌలును దేవుడే రాజుగా ఏర్పరచుకున్నప్పటికీ కూడా సౌలు దేవుని మాట వినడం మానేశాడు. దేవుని మాట వినడం మానేశాడు అని అంటే తన ఇష్టానుసారంగా జీవించడం అలవాటు చేసుకున్నాడు. ఇక్కడ కూర్చున్న సహోదరి సహోదరులు, మనలో కొంతమంది ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. మీ ఇష్టం జరగాలని ఆశపడుతున్నారు. దేవుని చిత్తం కాదు నువ్వు కోరుకుంటుంది, వాక్యానుసారం కాదు నువ్వు కోరుకుంటుంది, నువ్వు నీ ఇష్టం చేయాలనుకుంటున్నావు. అది నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వివాహ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీ మరి ఏ విషయాల్లో నువ్వు నీ ఇష్టం చేయాలనుకుంటున్నావో అది మంచిది కాదు. మనం ఎప్పుడైతే మన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తామో అది ప్రమాదానికి సంకేతం, కష్టానికి సంకేతం, కరువుకు సంకేతం. మర్చిపోకండి. న్యాయాధిపతుల గ్రంథము చివరి అధ్యాయము చివరి వచనం ఒక్కసారి చూడండి. ఆ రోజుల్లో ఇశ్రాయేలీయులకు నడిపించే రాజు లేడు. ప్రతి వాడు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. మీకు విషయం తెలుసా? బిడ్డ పుట్టినప్పటి నుంచి వాడు దేన్ని కోరుకుంటాడయ్యా అంటే తన ఇష్టం జరగాలని కోరుకుంటాడు. తండ్రి కానీ తల్లి కానీ కంట్రోల్ చేయడానికి చిన్న బిడ్డలు కూడా ఇష్టపడరు. అమ్మ మాట వినాలని కానీ నాన్న మాట వినాలని కానీ సాధారణంగా పిల్లలకి ఇష్టం ఉండదు. అంతెందుకండి, మీ పిల్లల్ని మీరు చేయబట్టుకుని తీసుకెళ్ళండి రోడ్డు మీద. మీరు రోడ్డు మీద వాడి చేయి పట్టుకుని మీరు తీసుకుని వెళ్తున్న సమయంలో వాడు నెమ్మదిగా ఏం చేస్తాడో తెలుసా? మీ చెయ్యిని నెమ్మదిగా మీరు పట్టున్నారు, ఇట్లా పట్టున్నారు అనుకోండి, మీ చేతిని వాడు నెమ్మదిగా ఏం చేస్తాడంటే ఇలా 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 వదిలిచ్చేసుకుంటాడు. వదిలించుకుని వాడు పట్టుకుంటాడు. ఎందుకని? నువ్వేమిటి నా చేయి పట్టుకునేది? ఏమిటి నువ్వేమిటి నా చేయి పట్టుకునేది? నేనే నీ చేయి పట్టుకుంటాను. మీరేం చేస్తారు? సాధారణంగా వాడి చేతిలో నుంచి మీ చేయి లాగేసుకుని నెమ్మదిగా మళ్ళీ మీరు పట్టుకునే ప్రయత్నం చేస్తారు. మీరు నడుస్తూనే ఉన్నారు, వాడు నడుస్తూనే ఉన్నాడు. ఇదిగో ఈ బ్యాటిల్ మాత్రం జరుగుతూనే ఉంటుంది. కాసేపు అయిన తర్వాత వాడు మళ్ళీ స్లోగా లాగేసుకుని మళ్ళీ వాడు మీ చేయి పట్టుకుంటాడు. అసలు ఏం జరుగుతుందో తెలుసా? మీరు కానీ వాడి చేయి పట్టుకున్నట్లయితే వాడు ఖచ్చితంగా మీరు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి రావాలి వాడు. అది వాడికి ఇష్టం ఉండదు. మీరు కానీ వాడి చేయి పట్టుకుని నడిపిస్తున్నట్లయితే వాడికి ఐస్ క్రీమ్ వాడు కనిపించాడు. ఐస్ క్రీమ్ వాడు కనిపించినప్పుడు వాడు ఆగుతాడు. ఆగినప్పుడు చెయ్యి ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉంది. కాబట్టి మీరేం చేస్తారు? వాడేమో ఆగుతాడు, మీరేమో లాగుతారు. అది వాడికి ఇష్టం ఉండదు. వాడేమో ఆగాలనుకుంటాడు, మీరేమో లాగాలనుకుంటారు. కాబట్టి వాడికి ఇష్టం ఉండదు.
చిన్న పిల్లోడే కానీ వాడి మనసు ఏమిటయ్యా అంటే, నాకు ఇష్టమైన స్పాట్ వచ్చినప్పుడు నేను ఆగాలి అంటే మా నాన్నగారు పట్టుకోవాల్సింది, నేను పట్టుకోవాలి. మళ్ళీ మీ చేయి పట్టుకుంటాడు. ఇప్పుడు వాడు కానీ మీ చేయి పట్టుకున్నాడు అనుకోండి, ఐస్ క్రీమ్ వాడు కనిపించాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? మీ చెయ్యి వదిలేస్తాడు. మీరు ముందుకు వెళ్ళిపోగలరా? వెళ్ళలేరు. ఎందుకని? వాడు ఆగిపోయాడు. ఎక్కడ ఆగిపోయాడు? ఐస్ క్రీమ్ ఆ డబ్బా ముందు ఆగిపోయాడు. ఆగిపోయి ఏమంటాడు? Daddy ice cream, daddy ice cream, రారా డాడీ ఐస్ క్రీమ్. ఇప్పుడు రారా రారా అని చెప్పి ఎందుకు అడుక్కోవాలి మీరు? వాడి చేయి మీ చేతుల్లో. అది వాడి ప్లాను. వాడికి ఇష్టమైనటువంటి ప్లేస్లో, ఇష్టమైనటువంటి స్పాట్లో వాడు స్వేచ్ఛను ఉపయోగించి వాడు ఆగిపోవాలి అని అనుకున్నట్లయితే వాడు మిమ్మల్ని పట్టుకునేవాడు చెయ్యి, వాడే మీ చేయి పట్టుకుంటాడు. ఏం కోరుతున్నాడు చిన్న పిల్లవాడు అంటే స్వేచ్ఛను కోరుతున్నాడు. సంగమా వింటున్నారా? అది మనకు చిన్నప్పటి నుంచి వచ్చింది. అన్ని పండ్లు తినండి కానీ ఒక్క పండు తినద్దంటే అవ్వగారు ఏం కోరుకున్నారు? ఎందుకు తినకూడదు, నేను తింటే ఏమిటి, ఎందుకు కండిషన్లు పెడుతున్నావు, అది తినమంటావు, ఇది తినొద్దంటావు, ఈ కండిషన్స్ ఏమిటి, ఈ రూల్స్ ఏమిటి, నాకు ఫ్రీడమ్ లేదా, ఏది కావాలంటే అది తినే ఫ్రీడమ్ నాకు లేదా, ఏది ఇష్టమైతే అది తినేటటువంటి హక్కు నాకు లేదా, ఎందుకు నా హక్కులను నువ్వు హరిస్తున్నావు? మీకు తెలుసా ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో? మొట్టమొదటిగా ఈ భూమి మీద ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో చెప్పండి, చెప్పండి మీరే. ఫ్రీడమ్. మనిషి రోజు ఫ్రీడమ్ కోరుకుంటున్నాడు. ఆ ఫ్రీడమ్ వల్ల ఆ వ్యక్తి ఏం చేయాలనుకుంటున్నాడు అంటే తన ఇష్టం జరగాలనుకుంటున్నాడు. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు గనుక ప్రతి వాడు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. ఇప్పుడు అదే పేజీ తిరిగేయండి, రూతు గ్రంథం వస్తుంది, మొదటి అధ్యాయం కనిపిస్తుంది. న్యాయాధిపతుల గ్రంథం చివరి అధ్యాయము చివరి వచనంలో ప్రతివాడు ఇష్టానుసారంగా జీవించాడంట. మరి ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం రండి. ఏం జరిగింది? రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. న్యాయాధిపతులు ఏలిన దినములలో దేశములో సమృద్ధి కలుగగా. ఉందా మీ బైబుల్ అలాగా? గట్టి చెప్పండి. ఏం కలిగిందట? కరువు కలుగగా. ఎందుకు వచ్చింది కరువు చెప్పండి? ముందుకెళ్తే ఏముంది అక్కడ? ఇష్టానుసారంగా జీవించారట. ఇప్పుడు ఏమొచ్చి పడింది? అదే. ఈరోజు మన మధ్య వాక్యం వింటున్నటువంటి వారు టీవీలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మందిరంలో కావచ్చు, నువ్వు ఆత్మీయంగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించాలని ఆశపడుతున్నావు. దేవుని ఇష్టానుసారంగా కాదు, దేవుని చిత్తానుసారంగా కాదు, వాక్యానుసారంగా కాదు. ఉద్యోగం చేసే చోట నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నావు. కుటుంబంలో నా ఇష్టం వచ్చినట్టుగా నేను కాపురం చేయాలనుకుంటున్నావు.
భర్త మాట నేను ఎందుకు వినాలి? భార్య మాట నేను ఎందుకు వినాలి? నా ఇష్టం వచ్చినట్టుగా నేను కాపురం చేస్తాను. చదువుకుంటున్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా అలాగే తయారవుతున్నారు. నా ఇష్టం వస్తే చదువుతాను, లేకపోతే లేదు. సేవలో పాలు పంచుకునే వాళ్ళు కూడా కొందరు అలాగే తగలడుతున్నారు. నా ఇష్టం వచ్చినట్టుగా నేను సేవ చేస్తాను. మంచిది కాదు సుమా, క్షేమం కాదు సుమా. చేతులారా కష్టాన్ని కరువును కొని తెచ్చుకోబోతున్నావు నీ ఇష్టానుసారమైన జీవితం వల్ల. ఇదంతా చెప్పడానికి కారణం ఏమిటయ్యా అంటే, ఇష్టానుసారంగా జీవించినటువంటి సౌలు దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాడు. ఇష్టానుసారంగా జీవించిన సంసోను దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాడు. సంసోను తను తాను చంపేసుకున్నాడు. సౌలు తను తను చంపేసుకున్నాడు. కానీ దావీదు ఏం కోరుతున్నాడు? యెహోవా నా దేవా, నీ సన్నిధిని నేను కోరుతున్నాను. ఎప్పుడు వస్తావు మా ఇంటికి అడుగుతున్నాడు. ఏమయ్యాడు దావీదు? అద్భుతమైన రాజుగా, చెప్పండి, అద్భుతమైన రాజుగా పేరుగాంచాడు. దేవుని చిత్తానుసారమైన పరిపాలన ఇచ్చాడు. సువర్ణ కాలము అని బైబిల్లో ఎప్పుడైనా పిలువబడింది అంటే అది దావీదు చేసిన పరిపాలన కాలం. దావీదు పరిపాలించిన కాలాన్ని సువర్ణ కాలము అని పిలిచారు. సౌలు పరిపాలించిన కాలం కావచ్చు, దావీదు తర్వాత వచ్చిన వారు పరిపాలించినటువంటి కాలం కావచ్చు, అది సువర్ణ కాలం కాదు, అది చీకటి కాలం.